తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపం బోనాలు అని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పేర్కొన్నారు. నిజామాబాద్ నగరంలోని వినాయక్ నగర్ లక్ష్మీ సిల్క్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మహాలక్ష్మి అమ్మవారి బోనాల పండుగ ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా సమాజంలో సౌభాగ్యం, శాంతి, సమృద్ధిని కలగజేయాలనే భావనతో గ్రామ దేవతలకు బోనాలు చెల్లించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢ మాసంలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో బోనం చేసి అమ్మవారిని కొలిస్తే స్వయంగా అమ్మవారి తమ ఇంటికి వస్తుందని భక్తులందరూ నమ్మకంగా భావిస్తారన్నారు. అమ్మదయతో సకాలంలో వర్షాలు కురిసి రైతన్నలు అధిక పంటలు పండించాలని, పిల్లాజల్లా గొడ్డు గోద అన్నింటినీ కాపాడాలని అమ్మవారిని పూజించడం జరుగుతుందన్నారు. నగర ప్రజలందరూ అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి ఆశీర్వాదం ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలియజేశారు. మహాలక్ష్మి నగర్ వాసులు ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా పండుగను నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు. ఊరేగింపులో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని డప్పుల శబ్దంతో, పాటలతో, కోలాటాలతో ప్రదర్శనలిస్తూ సంబరాలను మరింత భక్తిమయంగా, శోభాయమానంగా మార్చారన్నారు. ఈ కార్యక్రమంలో 22వ division corporator Panchireddy Lavanyalingam, Lakshmi silks shopping mall అధినేత శీతల్ మరియు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నాగుల లక్ష్మీనారాయణ, పార్షిరాజు, అల్లాడిరాజు, భోగ గంగాధర ఆనంద్, శివనూరి భాస్కర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.